హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చింతపండు పచ్చడి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూపిస్తాను. ఈ పచ్చడి అయితే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్ ఉంటుంది. వైట్ రైస్లోకి అయితే చెప్పనవసరం లేదనమాట, అంత బాగుంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఎండుమిరపకాయలు తీసుకోవాలి, అలానే చింతపండు తీసుకోవాలండి. ఆనియన్స్ ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న చింతపండుని నీట్గా వాష్ చేసుకుని ఒక గిన్నెలో వాటర్ అయితే యాడ్ చేసుకుని నానబెట్టుకుందాం అనమాట. ముందు ఫస్ట్ టైం ఈ రెసిపీని చూస్తున్నట్లయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని ఆయిల్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న మిరపకాయలు ఉంటాయి కదండి, ఇవి చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ మాడిపోకూడదు. సో మిరపకాయలు అయితే నాకు వేగిపోయినాయండి, పక్కన పెట్టేసుకున్నాను. అలానే అదే బాండిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, సో ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వేరే ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలన్నమాట. అన్నట్లు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా, మిరపకాయలని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను కదా, ఇవి చల్లారినాక మిక్సీ జార్లోకి అయితే తీసుకుని చట్నీకి సరిపడినంత సాల్ట్ అయితే ఇక్కడ మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదండి. అలానే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు చట్నీకి కొంచెం జీలకర్ర అనేది ఎక్కువగానే ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇక్కడైతే మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని చక్కగా మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా కాకుండా మరీ మనం రోట్లో దంచుకుంటే నల్లగారం అనేది ఎలా ఉంటుందో సేమ్ అలా అయితే మనం మిక్సీ పట్టుకున్నామండి. ఇలా పక్కన పెట్టుకుని మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, సో దాన్ని మనం తీసుకున్న చింతపండు మొత్తాన్ని కూడా మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదండి. వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ దీనిపైన మూత పెట్టేసి ఇంకా నేను మిక్సీ చేస్తాను అండి. చూడండి, చట్నీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. ఇక్కడ మనం ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. చట్నీ మనకి రెడీ అయిపోయింది అనుకున్నప్పుడు మాత్రమే ఇలా ఆనియన్స్ వేసి ఒక్క తిప్పు తిప్పాలండి. మరీ తిప్పేస్తే ఆనియన్స్ అనేది మెత్తగా పేస్ట్ అయిపోయి చట్నీ టేస్ట్ ఉండదన్నమాట. మనం ఈ చట్నీ వేసుకుని రైస్లో తింటుంటే మనకి ఆనియన్స్ అనేది రైస్లో తగలాలన్నమాట, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఆనియన్స్ వేసుకుని చిన్నగా మిక్సీ అయితే పట్టానండి. మనకి లైట్గా ఆనియన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, సో ఇలా పట్టుకోండి. నాకైతే పచ్చడి అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందని చెప్పాను కదండి. దీనికి ఇంకా తాలింపు అనేది యాడ్ చేసేసుకోవడమే. మిక్సీ జార్లో ఉన్న చట్నీ అయితే ఒక గిన్నెలోకి తీసుకుని మన తాలింపు అనేది నార్మల్గా ఎలా పెట్టుకుంటామో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి తాలింపు అయితే రెడీ చేసుకున్నది మనం తీసుకున్న పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చింతపండు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తుంటే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, సీ you next video. అవును, చెప్పడం మర్చిపోయా, వేడి వేడి రైస్లోకి సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి.